శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. తులారాశి వారికి ఇక పండగే. ఏకంగా పది సంవత్సరాల రాజయోగం. మీ ఇంట్లోని దేవత కూర్చుని కోరుకున్నవన్నీ ఇస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ జీవితాన్ని మార్చే రహస్యాలు తెలుసుకుంటారు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా తులారాశి వారి ప్రత్యేకత చూద్దాం. తులారాశి వారికి శుక్రగ్రహం అధిపతి. శుక్రుడు సౌందర్యం, సంపద, సుఖ సమృద్ధి, కళలు, ప్రేమ, శాంతి అన్నీ ఇస్తాడు. ఈ రాశివారు సమతుల్యత, న్యాయం, అందం, ఆధ్యాత్మికతను ఎక్కువగా ఇష్టపడతారు. రాజయోగ ప్రారంభం చూద్దాం. వచ్చే పది సంవత్సరాలు తులారాశి వారికి రాజయోగం ఏర్పడుతుంది. ఉద్యోగం, వ్యాపారం, విద్య, కళలు ఏ రంగంలో ఉన్నా అద్భుత విజయాలు సాధిస్తారు. ఆర్థిక స్థిరత్వం అనేది పెరుగుతుంది. కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. వివాహం, కుటుంబం, సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. నక్షత్రాల ప్రభావం ద్వారా తులారాశి వారికి మూడు ప్రధాన నక్షత్రాలు ఉంటాయి. చిత్త, స్వాతి, విశాఖ. చిత్త నక్షత్రం వారికి శుక్ర ప్రభావం వల్ల కళలు, సృజనాత్మకత, ఆర్థిక లాభాలు అనేవి ఫలితంగా వస్తాయి. స్వాతి నక్షత్రం వారికి రాహు ప్రభావం వలన స్వతంత్రత, కొత్త అవకాశాలు, విదేశీ సంబంధాలు అనేవి ఫలితంగా వస్తాయి. విశాఖ నక్షత్రం వారికి గురు ప్రభావం వల్ల ఆధ్యాత్మికత, నాయకత్వం, పెద్ద విజయాలు అనేవి ఫలితంగా వస్తాయి. ఇక తులారాశి వారిపై దేవతల అనుగ్రహం ఏ విధంగా ఉందో చూద్దాం. తులారాశి వారికి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ఇంట్లో లక్ష్మీ కటాక్షం వల్ల సంపద, సుఖ సమృద్ధి, శాంతి అనేది పెరుగుతుంది. దేవత మీ ఇంట్లో ఉంది అనే భావన అంటే మీ కర్మ, మీ శ్రద్ధ, మీ భక్తి వల్లే ఈ రాజయోగం అనేది మీకు వచ్చే పది సంవత్సరాల పాటు కొనసాగుతుంది. కొన్ని పరిహారాలు కూడా పాటించవచ్చు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయాలి. తెల్లని పూలు సమర్పించాలి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇంట్లో స్త్రీ యంత్రం లేదా లక్ష్మీ చిత్రపటం ఉంచాలి.
ఇక ఆరోగ్య పరంగా చూసినట్లయితే ఈ కాలంలో తులారాశి వారికి ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గుతాయి. యోగా, ధ్యానం చేసి చేస్తే శరీర మనసు సమతుల్యత అనేది పెరుగుతుంది. స్వాతి నక్షత్రం వారికి ప్రత్యేకంగా శ్వాస సంబంధిత సమస్యలు అనేవి తగ్గుతాయి. ఇక విద్యా విజయాలు చూసినట్లయితే విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు అనేవి లభిస్తాయి. విశాఖ నక్షత్రం వారికి విదేశీ విద్య అవకాశాలు అనేవి కూడా మీరు ఈ పది సంవత్సరాల పాటు చూడగలరు. పోటీ పరీక్షల్లో కూడా అద్భుతమైన ఫలితాలు అనేవి విద్యార్థులు సాధిస్తారు. ఉద్యోగ ప్రగతి అనేది కూడా మీరు చూస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతి అనేది వస్తుంది. చిత్తా నక్షత్రం వారికి సృజనాత్మకత రంగాల్లో గుర్తింపు అనేది లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త బాధ్యతలు అన్నీ విజయవంతం అవుతాయి. ఇక వ్యాపార అభివృద్ధికి వచ్చినట్లయితే వ్యాపారులు కొత్త ఒప్పందాలు అనేవి పొందుతారు. స్వాతి నక్షత్రం వారికి విదేశీ వ్యాపార సంబంధాలు అనేవి మీరు చూడగలుగుతారు. పెట్టుబడులు లాభదాయకంగా మారతాయి. ఇక ఆధ్యాత్మిక యోగానికి వచ్చినట్లయితే విశాఖ నక్షత్రం వారికి గురుగ్రహం అనేది అనుగ్రహమైన గా చెప్పవచ్చు. ఆధ్యాత్మికత, భక్తి అనేది పెరుగుతుంది. దేవాలయ దర్శనం, పూజలు శుభ ఫలితాలను అందజేస్తాయి. ఇక కుటుంబ సుఖానికి వచ్చినట్లయితే కుటుంబంలో శాంతి, ఆనందం అనేది పెరుగుతుంది. లక్ష్మీ కటాక్షం వల్ల మీ ఇంట్లో సుఖ సమృద్ధి అనేది వస్తుంది. సంతానం విషయంలో శుభవార్తలు అనేది వింటారు. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే ఆర్థిక స్థిరత్వం అనేది మీరు ఈ సమయంలో చూడగలుగుతారు. శుక్ర ప్రభావం వల్ల సంపద అనేది పెరుగుతుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి కళల ద్వారా ఆదాయం అనేది చూడగలరు. స్వాతి నక్షత్రం వారికి విదేశీ కరెన్సీ లాభాలు కూడా ఈ రాజయోగ సమయంలో మీరు చూడగలుగుతారు. అలానే ఇక ప్రేమ, వివాహం సంబంధిత విషయాల్లోకి వస్తే గనక ప్రేమలో ఉన్న వారికి వివాహ యోగం అనేది కనిపిస్తుంది. విశాఖ నక్షత్రం వారికి శుభ ముహూర్తం అనే చెప్పవచ్చు. దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక సామాజిక గౌరవానికి వచ్చినట్లయితే తులారాశి వారికి ప్రతిష్ట, గౌరవం అనేది పెరుగుతుంది. సమాజంలో నాయకత్వం, గుర్తింపు అనేది మీరు ఈ సమయంలో చూడగలుగుతారు. విశాఖ నక్షత్రం వారికి పెద్ద స్థాయి గుర్తింపు మీకు వచ్చే పదేళ్లలో కూడా ఇదే కొనసాగుతుంది. ఇక భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
ఈ పది సంవత్సరాల రాజయోగం తర్వాత కూడా స్థిరమైన పునాది అనేది ఏర్పడుతుంది. స్వాతి నక్షత్రం వారికి కొత్త ఆవిష్కరణలు అనేవి చూడగలుగుతారు. చిత్తా నక్షత్రం వారికి కళల్లో శాశ్వత గుర్తింపు అనేది లభిస్తుంది. సృజనాత్మకత, కళల్లో విజయాలు కూడా మీరు ఈ సమయంలో చూడగలుగుతారు. తులారాశి వారికి శుక్ర ప్రభావం వల్ల కళలు, సంగీతం, నృత్యం, రచన వంటి రంగాల్లో ప్రత్యేక గుర్తింపు అనేది లభిస్తుంది. చిత్రా నక్షత్రం వారికి చిత్రకళ, డిజైన్, సినిమా రంగాల్లో అవకాశాలు అనేవి కూడా మీరు చూడగలుగుతారు. ఇక విదేశీ అవకాశాలకు వచ్చినట్లయితే స్వాతి నక్షత్రం వారికి విదేశీ ప్రయాణాలు, ఉద్యోగాలు, వ్యాపార సంబంధాలు, కొత్త దేశాల్లో స్థిరపడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆస్తి, భూమి లాభాలు. ఈ కాలంలో భూమి, ఇల్లు, వాహనం కొనుగోలు చేసే యోగం అనేది మీరు చూస్తారు. విశాఖ నక్షత్రం వారికి పెద్ద ఆస్తి లాభాలు అనేవి కూడా మీరు ఈ సమయంలో గమనించవచ్చు. ఇక కొత్త స్నేహాలు అనేవి ఏర్పడతాయి. పాత స్నేహితులతో తిరిగి కలిసే అవకాశం కూడా కనిపిస్తుంది. సమాజంలో గౌరవం, ఆదరణ అనేది పెరుగుతుంది. స్వాతి నక్షత్రం వారికి టెక్నాలజీ, IT రంగాల్లో అద్భుతమైన విజయాలు అనేవి మీరు చూడగలుగుతారు. కొత్త ఆవిష్కరణలు, స్టార్టప్ అవకాశాలు కూడా మీకు కనిపిస్తాయి. విశాఖ నక్షత్రం వారికి తీర్థయాత్రలు, దేవాలయ దర్శనాలు, ఆధ్యాత్మిక శాంతి, భక్తి అనేది పెరుగుతుంది. పిల్లల విద్య, ఉద్యోగం, వివాహం విషయంలో శుభవార్తలు వింటారు. చిత్తా నక్షత్రం వారికి పిల్లలు కళల్లో ప్రతిభ చూపుతారు. తులారాశి వారు ధ్యానం, సేవా కార్యక్రమాలు చేస్తారు. సమాజంలో మంచి పేరు, గౌరవం పొందుతారు. శత్రువులు, అడ్డంకులు ఈ సమయంలో తొలగిపోతాయి. స్వాతి నక్షత్రం వారికి రహస్య శత్రువులపై విజయం అనేది లభిస్తుంది. ఈ పది సంవత్సరాల రాజయోగం తర్వాత కూడా స్థిరమైన వారసత్వం అనేది ఏర్పడుతుంది. కుటుంబానికి, సమాజానికి మంచి పేరు, సంపద, గౌరవం అనేది అందుతుంది. తులారాశి వారికి ఇది నిజంగా సర్వయుగం, స్వర్ణయుగంగా చెప్పవచ్చు. మీరు నక్షత్రం ఏది? చిత్త, స్వాతి లేదా విశాఖ? కామెంట్స్లో చెప్పండి. మీ అనుభవాలను పంచుకోండి. మరిన్ని రహస్యాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రాశి ఫలాలు, నక్షత్ర విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శుభమస్తు.